చంద్రకళ అర్జున్ దగ్గరికి వచ్చి క్లయింట్ ఎప్పుడు వస్తారు మాట్లాడడానికి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అర్జున్ అయితే ఆయన ఇక్కడికి రావటం లేదు, కాఫీ షాప్కి వస్తున్నారు, అక్కడే మాట్లాడుకుందాం అన్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే అదేంటి కాఫీ షాప్కా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అర్జున్ మాత్రం అవును కాఫీ షాప్లోనే మాట్లాడుకుందాం అన్నీ అని చెప్పేసి అయితే మనల్ని అక్కడికే పిలిచారు, నీకు ఏమైనా ప్రాబ్లం ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే అదేమీ లేదు, అంటే కాఫీ షాప్లో ఏం మాట్లాడుకుంటాం, ఎలా మాట్లాడుకుంటాం, ఇక్కడికి వస్తే అన్నీ కూర్చొని సరిగ్గా మాట్లాడుకోవచ్చు కదా అని అడిగాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అర్జున్ మాత్రం ఏమో నాకు తెలియదు కానీ కాఫీ షాప్లో మాట్లాడుకుందాం రమ్మన్నారు, పద వెళ్దాం అని చెప్పేసి అయితే అంటూ చంద్రకళని తీసుకొని కాఫీ షాప్కి బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ కాఫీ షాప్కి వచ్చి కాఫీ తాగుతూ ఉంటాడు. ఇంతలో అటువైపుగా అర్జున్ వస్తూ ఉంటాడు. తను అయితే అక్కడ కిందన వాటర్ ఉండడం చూసుకోకుండా నడుస్తూ ఉంటూ అక్కడ కాలు జారి కింద పడిపోబోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ తన చెయ్యి పట్టుకొని మరి వెనక్కి లాగుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అర్జున్ అయితే ఎవరు నేను పడిపోబోతుండో ఉండగా నన్ను వెనక్కి లాగుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా తన మొహాన్ని తిప్పి అక్కడ ఉన్న విరాట్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి వీడా నన్ను పట్టుకున్నది అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా విరాట్ వైపు అయితే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ కూడా అర్జున్ వైపు చూస్తూ ఏంటి ఈడ నేను పట్టుకున్నది అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చాలా కోపంగా అయితే ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో చంద్రకళ అయితే లోపలికి వస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరిని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీళ్ళిద్దరూ ఇలా కలిశారు అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరిని అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe.